గత ఎన్నికల్లో మేనిఫెస్టోలో స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తా ఉన్నారు. అలాగే అసెంబ్లీలో బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇస్తాను ఇస్తా ఉన్నారు. అంటే స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం బీసీలకి రిజర్వేషన్లు, అట్లనే అసెంబ్లీలో కూడా ముప్పై మూడు శాతం ఇస్తా ఉన్నారు. దానికి అట్లనే ఈ నామినేటెడ్ పోస్టులో కూడా జనాభా తక్కువగా ఉన్న బీసీలకి నామినేటెడ్ పోస్టులు ఇస్తామని కూడా చెప్పారు. అయితే ఇవన్నీ చేయాలంటే కులగణన చేయాలి. కులగణన చేయకుండా ఇవన్నీ సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు ఎలక్షన్ టైంలో ఏదో ఒక రకమైన వాగ్దానం ఇవ్వటం, మరి ఓట్లు దండుకోవటం, అధికారంలోకి రావటం, ఆ తర్వాత మళ్ళీ ఆ హామీలకు పంగనాలు పంగనామాలు పెట్టడం అనేది సర్వసాధారణ విషయం అయింది. అందుకని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ వివిధ జిల్లాల్లో బీసీ అసెంబ్లీ అని నిర్వహిస్తున్నాం, బీసీలను ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. అలానే అక్టోబర్ తొమ్మిది నాడు విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నా చేపడతాం. అన్ని జిల్లాల నుంచి కూడా బీసీలు హాజరవుతారు. ఈ ప్రభుత్వాన్ని మేమేం డిమాండ్ చేస్తున్నామంటే కులగణన ఖచ్చితంగా చేయాలి. బీసీలు ఎంతమంది ఉన్నారో జనాభా తామాషా పద్ధతిలో వాళ్ళకి అసెంబ్లీలో కానీ స్థానిక సంస్థల్లో కానీ ఎక్కడైనా కానీ న్యాయం జరగాలి, రిజర్వేషన్లు ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాం. గతంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఇప్పటివరకు మనకు జరిగిన ఎలక్షన్స్ విభజిత ఆంధ్రప్రదేశ్లోని పాత పదమూడు జిల్లాల్లో ఉన్న కాన్స్టిట్యుయెన్సీస్ మొత్తం కలిపి మనకు పదహారు సార్లు ఎలక్షన్లు జరిగితే ఈ పదహారు ఎన్నికల్లో రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయితే అందులో సగానికి సగం బీసీ ఎమ్మెల్యేలు ఉండాలి, అంటే పద్నాలుగు వందల యాభై ఉండాలి. బీసీల జనాభా కనీసం సగానికి సగం ఉంది. ఈ సగానికి సగం ఉన్నప్పుడు పద్నాలుగు వందల యాభై ఎమ్మెల్యేలు అవ్వ అవ్వాల్సి ఉండగా మనకి బీసీల నుంచి ఐదు వందల యాభై మంది ఎమ్మెల్యేలు మాత్రమే అయ్యారు. అంటే ఇక్కడ తొమ్మిది వందల ఎమ్మెల్యే సీట్లని బీసీలు కోల్పోయారు. ఎప్పుడైతే అసెంబ్లీలో బీసీలకి స్థానం ఉండదో ఖచ్చితంగా బీసీలకి అన్ని రకాల అన్యాయాలు జరుగుతాయి. నిధుల్లో అన్యాయాలు జరుగుతాయి, నియామకాల్లో అన్యాయాలు జరుగుతాయి, మరి వ్యాపారాల్లో అన్యాయాలు జరుగుతాయి, కాంట్రాక్టర్లు అవ్వడంలో కూడా ఏ ఏది చూసినా అన్యాయమే జరుగుతుంది. బీసీలకి తీరని అన్యాయం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. సో మనం కనుక ఇంకా చరిత్ర చూసుకున్నట్టయితే బీసీల ఎమ్మెల్యేల శాతం కేవలం పంతొమ్మిది శాతమే ఉంది మన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఇప్పటివరకు జరిగిన ఎలక్షన్లో. అదే రెడ్డి కమ్మ వచ్చేటప్పటికి నలభై ఐదు శాతం మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పన్నెండు వందల ఏడు ఎమ్మెల్యేలు రెడ్లు కమ్మలు ఉన్నారు. మరి రెడ్ల కన్నా కమ్మల కన్నా చాలా ఎక్కువ రెట్లు ఎక్కువ ఉన్న బీసీ ఎమ్మెల్యేలు ఐదు వందల యాభై మాత్రమే అయ్యారంటే బీసీలకు ఎంత అన్యాయం జరుగుతుందో ఇది బీసీలు గమనించాలా. బీసీల్లో అవగాహన వస్తుంది. ఎక్కడో తేడా జరిగింది ఈ ప్రజాస్వామ్యంలో అనేటువంటి ఆలోచన మాత్రం అందరిలో ఉంది. అసమ్మతి ఉంది, అసంతృప్తి ఉంది. అది ప్రతి ఎన్నికల్లో కూడా ఈ రాజకీయ పార్టీలు దాన్ని అభివృద్ధి పేరునో సంక్షేమం పేరునో ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు దండుకుని వేల వేల కోట్లు సంపాదించుకోవటానికి అటు టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్తో కలిపి డెబ్బై సంవత్సరాలు ఇదే రాజకీయాన్ని నడిపిస్తున్నారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ విషయాన్ని ప్రజలకు తెలియజెప్తాం. ఖచ్చితంగా ఈ పార్టీని ఈ రోజున తెలుగుదేశం పార్టీని నిలదీస్తాం. ఈ కులగణన చేసే దిశలో వాళ్ళు పనిచేయాలని చెప్పి ఆ రకమైనటువంటి మరి ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. అంతేకాకుండా మీకు పల్నాడు జిల్లాకు వస్తే పల్నాడు జిల్లాలో మనకి ఇప్పటి వరకు పదహారు జనరల్ ఎలక్షన్ జరిగిన అసెంబ్లీకి నూట పది మంది ఎమ్మెల్యేలు ఎలక్ట్ అయ్యారు. ఈ నూట పది మంది ఎమ్మెల్యేలు ఎలక్ట్ అయితే పల్నాడు జిల్లాలో, పల్నాడు జిల్లా అంటే ఇప్పటి పల్నాడు జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. చిలకలూరుపేట, పెదకూరపాడు, నరసరావుపేట, తర్వాత గురజాల, మరి వినుకొండ, మాచర్ల. ఈ మొత్తం నూట పది నియోజకవర్గాల్లో కమ్మ ఎమ్మెల్యేలు యాభై ఆరు మంది అయ్యారు. కమ్మ ఎమ్మెల్యేలు యాభై ఆరు మంది అయ్యారు. రెడ్డి ఎమ్మెల్యేలు ముప్పై రెండు మంది అయ్యారు. బీసీ ఎమ్మెల్యేలు కేవలం ఐదుగురే అయ్యారు. ఏమి అన్యాయం చెప్పండి నాకు. ఎస్సీ ఎమ్మెల్యేలు లేనే లేరు. మరి ఈ జిల్లాలో ఎస్సీలు అందరూ కలిపి వాళ్ళ ఎమ్మెల్యే దగ్గరికి పోవాలంటే ఎవరున్నారు చెప్పండి? ఒక సమస్యని చెప్పుకోవడానికి ఎస్సీ ఎమ్మెల్యే ఎవరన్నా ఎస్సీలకు ఉన్నారా ఇక్కడ? మరి ఎస్టీలకు ఎవరన్నా ఎస్టీ